రాహుల్ గాంధీ కళ్లల్లో ఆనందం చూడడానికి తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని మెదక్ జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి అన్నారు. నేడు మెదక్ జిల్లా కేంద్రంలో దీక్ష దివాన్ దానికి హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ నాటి ఉద్యమ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ కేసీఆర్ ప్రజల గుండెల్లో నిలిచిపోయారని, కేసీఆర్ అంటే తెలంగాణ అని అన్నారు. తెలంగాణ ప్రజల అధిష్టానం గల్లీలో ఉంటుంది గాని ఢిల్లీలో ఉండదని ఆమె ఎద్దేవా చేశారు. ఢిల్లీలో అధిష్టానం నిర్ణయిస్తే రేవంత్ రెడ్డి అమలు చేస్తున్నాడు అని చెప్పారు. మెదక్ జిల్లాలో రైతుల వద్ద నుండి ధాన్యం కొనుగోలు చేయాలంటే మాజీ మంత్రి హరీష్ రావు పాదయాత్ర చేస్తా అన్నందుకు ప్రభుత్వం దిగివచ్చి ధాన్యం కొనుగోలు చేసిందని ఆమె అన్నారు. ఈ సందర్భంగా నర్సాపురం ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రజల గుండెల్లో కేసీఆర్ నిలిచిపోయారని ఆమె అన్నారు. కేసీఆర్ చిత్రపటానికి పూలమాలను వేసి పాలాభిషేకం చేశారు. అనంతరం ఫోటో గ్యాలరీ ఓపెన్ చేశారు.
మెదక్లో జరుపుకోవడం జరుగుతుంది. నిజంగా ఇది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి రోజు. మరి మనకు మళ్ళీ మన తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి రోజు ఈ నవంబర్ 29 అని చెప్పేసి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు మన కేటీఆర్ గారి వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని మనం మెదక్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. నిజంగా మరి తెలంగాణ వచ్చుడో మరి కేసీఆర్ తెచ్చుడో అనే నినాదంతో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టినటువంటి కేసీఆర్ గారి స్ఫూర్తితోనే ఈ రోజు మనం తెలంగాణను సాధించుకోగలిగిన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అని చెప్పేసి మనం అందరం కూడా తెలిసినటువంటి విషయం. మరి ఈరోజు మరి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు ఏంటంటే కేసీఆర్ గారి వల్ల తెలంగాణ వచ్చిందా, సోనియా గాంధీ గారు ఇచ్చిందా? సోనియా గాంధీ గారు మరి నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. నేను 40 మంది శాసనసభ్యులలో మరి నేను ఒకదాన్ని సంతకం చేసి తెలంగాణ రావాలి అని చెప్పేసి 1999 2000 మధ్యలో ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజు నుంచి మరి తెలంగాణ ఇచ్చింది ఆ రోజు ఇచ్చింది. కానీ కేసీఆర్ గారి దీక్ష ఉద్యమం ద్వారానే ఈ రోజు మనం తెలంగాణ సాధించుకున్నామని నేను ఇక్కడ పార్టీలో వచ్చిన చెప్పలేదు. కానీ ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న తెలంగాణ ఉద్యమం ఎక్కడ జరిగినా ఇండైరెక్ట్ గా ఉడతా భక్తిగా మా వంతు సహకారం మేము అందించడం జరిగింది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే నేను మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం విషయంలో, ఆ తెలంగాణ తీర్మానం విషయంలో మాట్లాడుతూ కూడా చెప్పడం జరిగింది. తెలంగాణ వ్యక్తి అంటే మన ఒక వ్యక్తిగా కాదు, మరి ఒక పార్టీ పరంగా కాకుండా ఒక ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారిని మేము సపోర్ట్ చేస్తామని ఆ రోజు కూడా చెప్పడం జరిగింది అని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమంలో ప్రతి మండలంలో దీక్షా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మేము మా నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా దీక్షా కార్యక్రమంలో టీజాక్ ఆధ్వర్యంలో మేము నిర్వహించడం జరిగింది. లాస్ట్ వస్తే కొల్చారం మండలంలో టెంట్ కూడా కొనిచ్చి ఉద్యమాన్ని ముందుకు నడిపించడం జరిగింది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంటే మేము కాంగ్రెస్ లో ఉన్న ఆ రోజు ఖచ్చితంగా తెలంగాణ రావాల్సిందే. తెలంగాణలో కేసీఆర్ గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా అక్కడ మరి మేము తప్పకుండా మేము టీవీల ముందు కూర్చొని వారు మాట్లాడినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మేము విన్నాము. మేము తెలంగాణ ఉద్యమం కోసం పాటుపడుతూ మరి ఏదైనా రాష్ట్రం వచ్చిందంటే మరి మంత్రివర్గంలో ఎటువంటి
నీళ్ళు వస్తాయి. ఎందుకంటే అప్పుడు ఏమైతో తెలియని పరిస్థితి. కేసీఆర్ గారు కరీంనగర్లో దీక్ష ప్రారంభించిండ్రు. కేసీఆర్ బయలుదేరుతున్నారు. ప్రొద్దున 8 గంటల వరకు ఆ దీక్ష స్థలం చేరాలి సిద్దిపేట. కేసీఆర్ గారు అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేస్తే అక్కడ ఎంతో మంది మహిళలు కేసీఆర్ చుట్టూ నిలబడి దాన్ని ఆపగలిగిండ్రు. కానీ ఎప్పుడైతే కేసీఆర్ బయలుదేరుతున్నారో ఆ సందర్భంలో పోలీసులు ఒక కుట్ర చేసిండ్రు, గవర్నమెంట్ ఒక కుట్ర చేసింది. మేమందరం కేసీఆర్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తున్నాం సిద్దిపేటలో. రాత్రి దాదాపు ఒక 3000 మంది ఉన్నాం సిద్దిపేటలో. మేము 3000 మంది ఉంటే 2000 మంది పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు మహేష్ లడ్డాని ఉండే వారి ఆధ్వర్యంలో చాలా మంది పోలీసులు డాలు, చెక్కడాలు, అదే చెక్క డాలు ఒకటి, వాళ్ళ లాఠీ, వాటర్ క్యానన్లు, రో పార్టీ, సిఆర్పిఎఫ్, ఇంకే పిఎఫ్ ఉన్నదో అందరూ తెచ్చుకొని ఎప్పుడు దీక్షను భగ్నం చేద్దామని చూస్తున్నారు. ఆ సందర్భంలో రాత్రి 2-3 గంటల ప్రాంతంలో గౌరవ కేసీఆర్ గారు ఫోన్ చేసి అక్కడ ఏం నడుస్తుంది, ఏమైతుంది, మేము సిద్ధమైనాం, మేము ప్రొద్దున 6 గంటలకు బయలుదేరుతాం, 8, 7:30 వరకు అక్కడ చేరుతాం, మీరు అందరు సమాయత్తంగా ఉండండి అని చెప్పేసి మమ్మల్ని అందరూ కూడా అలర్ట్ చేయడం జరిగింది. నిద్ర పోకుండా, నిద్రపోతే ఆ టెంట్ కింద పేద 3000 మందితో పేద జాగలో ఆ టెంట్ వేసిండ్రు. ఎక్కడ వాళ్ళు అక్కడ కోసం ఒరుగుతే ఎక్కడ పోలీసు వాళ్ళు వస్తారని చెప్పేసి కళ్ళలో వత్తులేసుకొని మేలుకుతూనే ఉన్నారు తప్ప ఒక్క కార్యకర్త కూడా, ఒక్క నాయకుడు కూడా అక్కడ నిద్రపోలే. అలాంటి సందర్భంలో మరి కేసీఆర్ గారు బయలుదేరుతున్నారు. అలగనూరు వరకు వచ్చిండ్రు అనగానే పోలీసులు మరి కుట్ర కొద్దీ కేసీఆర్ గారు దారి మళ్లించి అక్కడ అరెస్ట్ చేసి మరి ఎక్కడ తీసుకుపోతున్నారో తెలియదు, అన్ని పోలీస్ స్టేషన్ తిప్పే విధంగా అక్కడికక్కడే మాయం చేసి తీసుకెళ్ళిండ్రు. ఆ సందర్భంలో అక్కడ ఉన్న గౌరవ హరీష్ రావు గారు, రామలింగారెడ్డి అన్న, సత్యన్న, నేను, ఇంకా కొంతమంది నాయకులు మరి కేసీఆర్ అరెస్ట్ చేసి తీసుకుపోతున్నారు కాబట్టి ఆ దీక్షను మనం చేద్దామని చెప్పేసి మేమందరం కూడా ఆ స్టేజ్ మీదకి వెళ్ళి కేసీఆర్ దీక్షలో మేము చేస్తాం ఆమరణ నిరాహార దీక్ష అని కూర్చోవడం జరిగింది. మరి ఆ సందర్భంలో కేసీఆర్ గారిని అరెస్ట్ చేసి ఖమ్మం జైలుకో, ఆ రాజమండ్రి జైలుకో, ఇంకే జైలుకు తీసుకుపోతున్న తెలియని సందర్భంలో మాకు ఎక్కడ కూడా.